ఏలూరు ఆదివారపేటలో వేంచేస్తున్న శ్రీ షిరిడి సాయి ప్రేమ మందిరంలో శుక్రవారం శ్రీ షిరిడి సాయి అభయాంజనేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాలు ఘనంగా జరిగాయి. బుధవారం, గురువారం పలు పూజా కార్యక్రమాలు నిర్వహించగా శుక్రవారం కూడా పూజా కార్యక్రమాలతో పాటు హోమాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఉదయం షిరిడి సాయి అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు ఇసుకపల్లి తాతారావు స్వీయ పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమాలు ఆద్యంతం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించగా అధిక సంఖ్యలో సేవకులు పూర్తి సహకారం అందించగా భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
ఏమంటే ఆలయంలో సెల్ ఫోన్ కృష్ణ గారు జాగ్రత్తగా చెప్పండి. స్టీల్ రైలింగ్ మీద కూడా బేస్ అవ్వద్దండి, అది ఇంకా పూర్తి అవ్వలేదు. 2 రోజులు వర్షాలు కనుక వర్క్ పూర్తి అవ్వలేదు. అయిపోవాలి. మీరు ఇది ఎలా తీసుకుంటారు కానీ త్వరగా వచ్చి వెళ్ళాలి.
మీరు కూడా ఒకసారి వేసేస్తే వాళ్ళు వీడియో వేస్తారు. రవి.
జై శ్రీరామ్.
जोर से बोलो, प्यार से बोलो। जय श्री राम, जय श्री राम, जय श्री राम भक्त हनुमान, जय श्री राम। जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो। जय राम भक्त हनुमान के, जय श्री राम भक्त हनुमान के।
భజేహం పవిత్రం నీ కొలిచెదం నీ కటాక్షమయా దేవ నిన్నెంత నేనెంత వాడు.